నమస్తే ఫ్రెండ్స్, Vijji Vlogsకి స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ అరబిక్ స్టైల్ చికెన్ మంది. చాలా తక్కువ మసాలాలతో కానీ చాలా రిచ్ టేస్ట్తో ఉండే ప్రత్యేకమైన వంటకం. ముందుగా మందికి కావలసిన మసాలా తయారు చేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, సాజీరా, 4 యాలక్కాయలు, 4 లవంగ మొగ్గలు, మిరియాలు ఇలా చూపిస్తున్న విధంగా పొడి చేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా మనం మిక్సీ పట్టుకున్న గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ సాల్ట్, ముందుగా నీళ్ళలో నానబెట్టిన కుంకుమ పువ్వు, కారం 1 spoon, food colour 1 teaspoon optional, chilli flakes 1 teaspoon, 1 lemon juice, chicken masala 1 teaspoon, నూనె కొద్దిగా. ఇవన్నీ కలిసేలా బాగా చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న చికెన్ని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. సాధారణంగా ఈ చికెన్ని ఫ్రై చేస్తారు. నేను ఎయిర్ ఫ్రైలో చేస్తున్నా. ఆయిల్ తక్కువగా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి 100 గ్రాముల బటర్ వేసి బాగా కరగనివ్వాలి. కరిగిన తరువాత దాల్చిన చెక్క, 2 నల్ల నిమ్మకాయలు, ధనియాలు, లవంగ మొగ్గ, యాలక్కాయలు, మిరియాలు వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యాగీ వేసుకోవాలి. 2 చికెన్ మ్యాగీ వేసి బాగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి.
మ్యాజీ కరిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున వేసుకోవాలి. వేసుకొని ఈ ఎసరిని బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఎసరు మరిగిన తర్వాత రుచికి సరిపడే ఉప్పు ఉందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని తీసి ఈ ఎసరులో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఒకసారి కలిపి మూత పెట్టి బాగా అన్నాన్ని ఉడికించుకోవాలి. ఈ అన్నం ఉడికేలోపు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఎయిర్ ఫ్రైలో కుక్ చేసుకుందాం. ముందుగా 180 డిగ్రీస్ 25 మినిట్స్ పెట్టుకోవాలి. ప్రీ హీట్ అయిన వెంటనే యాడ్ ఫుడ్ అని వస్తుంది. అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ తీసి ఈ పాత్రలో అమర్చుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా అమర్చుకొని ఎయిర్ ఫ్రైలో పెట్టుకోవాలి. చికెన్ కుక్ అయ్యేలోపు మనం ముందుగా కుక్ చేసుకుంటున్న అన్నాన్ని చూసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి స్లో ఫ్లేమ్లో 10 నిమిషాలు దమ్ ఇచ్చుకోవాలి. మన అరబిక్ చికెన్ మంది రెడీ. చివరగా 4 పచ్చిమిరకాయలు పైన ఇలా గుచ్చుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఎంతో రుచిగా చికెన్ మంది తయారయ్యింది. ఇప్పుడు ఎయిర్ ఫ్రైలో చికెను టర్న్ చేసి మరి కొద్దిసేపు కుక్ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా మన చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరగా మంది రైస్ మీద కొంచెం కుంకుమ పువ్వు నీళ్ళను ఇలా చూపిస్తున్న విధంగా వేసుకొని, ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని పెట్టి, ఫ్రై చేసుకున్న బాదం క్యాషనట్స్తో ఇలా చూపిస్తున్న విధంగా డెకరేట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా, ఎంతో రుచిగా అరబిక్ చికెన్ మంది తయారయ్యింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రత్యేకమైన రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.